రాహుల్ని రుద్రాన్ని అయితే ఇంట్లో నుంచి పంపించేయాలని ఇంకా అందరూ బామ్మ మాటలకైతే ఒప్పుకుంటారు. అప్పుడు ఇంకా ఏంటి నాన్న నాకు ఇంత అన్యాయం జరుగుతున్నా ఎందుకు నువ్వు వినిపించుకోకుండా ఉండవు అని చెప్పంటే, ఇంకా మా నాన్న ఒక్కడే నన్ను ఆపుతాడులే అని చెప్పి అనుకున్న రుద్రానికైతే ఇంకా అక్కడి నుంచి కూడా అయితే వద్దమ్మా నేను నిన్ను కూతురు లెక్కనే పెంచినా కానీ నీ స్వార్థం మాత్రం నిన్ను ఇంట్లో ఎవరిని ఉండనివ్వట్లేదు, నువ్వు నీకు నీ కొడుక్కి వే చదివిచ్చాను అంటే సరే నాన్న మేము ఎలాగో వెళ్ళిపోతాం కదా మా ఆస్తి మాకు పనిచేసేయండి అని చెప్పని రుద్రాని అంటుంది. అప్పుడు నేను నీ కొడుకుని అలాగే నిన్ను ఇన్ని రోజులు చాకాను, ఇంక మీ బతుకు మీ బతకండి అంటే కథ మొత్తం రివర్స్ అయిపోతుంది అని చెప్పని అనుకొని అప్పుడు ఇంకా సీతారామయ్య కాళ్ళు అయితే పట్టేసుకొని నాన్న నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలా చేయను, నేను నేను నీ కూతుర్నే కదా, చిన్నప్పటి నుంచి నిన్నే నాన్ననుకొని పెరిగాను కదా అని చెప్పని కాళ్ళు పట్టేసుకుంటే సరే ఈ ఒక్కసారికి నేను క్షమిస్తున్నాను, ఇంక ఇదే తప్పులు కానీ చేసి ఇంట్లో ఆస్తులు గొడవలు ఏదైనా వచ్చినా ఇంక నేను పంపించేస్తానని చెప్పని సీతారామయ్య అయితే చెప్తాడు. ఇంక అందరూ సంతోషంగా ఉన్నాం కదా అనుకుంటే ఇంకా అప్పుకి వాళ్ళకిద్దరికి ఇన్ని రోజులకి వీళ్ళ పెళ్ళిని యాక్సెప్ట్ చేశాం కదా దాన్ని ఒక చిన్న పార్టీలాగా సెలబ్రేట్ చేసుకుందామని కేక్ తెప్పించి వాళ్ళిద్దరి చేత అయితే కేక్ కట్ చేస్తారు. ఇంక ఇదంతా అయితే మళ్ళీ అనామికగా ఫోన్ చేసి రుద్రాని అయితే ఇంత సంతోషంగా ఉంటే నువ్వేం చేయలేకుండా ఉండావంటే, లేదా అంటే ఇప్పుడు చూడండి నేను వీళ్ళు ఇప్పుడు అది ఉదయం చూ ఇంకా చూడరు మొత్తాన్ని నాశనం చేస్తున్నానని చెప్తుంది. అక్కడ ఆఫీసు తగలబడుతుంది, ఇక్కడ ఇల్లు తగలబడిపోతుందని వేరే మనుషులు పెట్టి ఇల్లు అలాగే ఆఫీస్ని ఎంత తగలబెట్టాలని ప్లాన్ చేస్తుంది. ఈ లోపల రాజుకైతే ఫోన్ వస్తుంది, సార్ ఈ విధంగా ఆఫీస్కి మంటలు అంటుకున్నాయి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా రాజు అయితే ఇంక ఒక్క మాట ఎవరితో మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కావ్య ఏమంటే ఏంటి ఈయన ఏంది హడావిడిగా వెళ్తున్నాడని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటుంది. అట్లాగా ఆఫీసు ఇక్కడ ఇల్లు రెండు తగలబెట్టాలని చూస్తుంది అనామిక.